రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి.
చూసిస్తాను.
రే కొంచెం పట్టుకోరా, స్టాండ్ వేసి ఉంచు.
చూడు మాధవ్ ఎంత మంచి మనిషి.
రండి రండి రా. అరే నన్ను కొంచెం పైకి ఎక్కడ రా, ఎక్కడ కొంచెం దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవ్కి.
ఆ ఎవరి పాలండి మీకేరా.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఆ వరుస కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
ఆ బాగున్నా మాధవ.
ఆ అరే ఇవాళ పేపర్ల విశేషాలేంటి? అరే కొంచెం ఆహా ఆహా ఇటు.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా. ఇది పట్టుకో, ఇటు చెప్తాను.
ఆ ఎమ్మెల్యే సంగతి మాధవ్తో చెప్పి తేల్చేయాలి.
పాప రండి.
మాధవ, ఆ ఎమ్మెల్యే రాయుడు గారి సంగతే నువ్వే కాదు చూడాలా.
అందరికి అదేటే కదా, నేను అప్పుడే చెప్పానా ఈ ఎమ్మెల్యేలు ఇలాగే జోకులు వేస్తారని. అప్పుడు ఓట్ల కోసం హారతులు ఇచ్చాడు, పని అయిపోగానే మీ మొహాలు పిడకలు చేశాడు. ఎండిపోయి పొయ్యిలో పెట్టుకోండి, ఉపయోగపడతాయి.
బాబు మాధవ, ఇలా రా బాబు.
ఏంటి
స్కూలు కట్టిస్తానని మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు.
ఆరేళ్లుగా అరుంధతి నక్షత్రం వంక చూస్తున్నాడు చూస్తున్నావే గాని ఇంతవరకు స్కూల్కి పునాది రాయపడలేదు.
పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు మాధవ. ప్రతిరోజు నాలుగు మైళ్ళు నడిచి వెళ్ళి రావాలంటే చాలా కష్టం కదా. ఆలోచించు, నువ్వే ఎలాగైనా రాయుడు గారితో మాట్లాడాలి.
అవును మాధవ, మాలో నువ్వే ధైర్యవంతుడి, తాడో పేడో నువ్వే తేల్చేయాలి.
అవును
అందరూ ఆడికాళ్ళు పట్టుకుంటారేంట్రా? ఆడేదో పరమేశ్వరుడైనట్టు ఆడుట్టు పకటేషకాడే.
ఆడిదేట్లేదు, ఆడెప్పుడు మన మీద ఉండేవాడే.
మందంటే నిజం చెప్పించే అమృతం ఎర్రి మానవులారా. అది సరిగాని ఒరే, మాస్టర్ గారు రెండో అమ్మాయికి నీకు ఉన్న అదేంట్రది? వారి కులం ఏంటి, నీ కులం ఏంటి? ఈ ఊరు పెద్ద మనిషిగా అడుగుతున్నాను, నిజం చెప్పరా.
ఏంట్రా చూసే ఏంట్రా తాగుపోతుందా? అమ్మాయి గారి గురించి ఎంత మాట మాట్లాడారు నిన్ను నేను నాలుగు చిరేస్తాను రా యాదవా. నీకు ఉరేసి చెట్టుకి అలా తీస్తా నీకు నీకు బుద్ధి రాదురా యాదవా. తొత్తు కొడక ఏంట్రా చూసా అమ్మాయి గారికి నాకు నీ నాలుగు తగ్గొస్తారా యాదవా. యాదవని తాగుపోతుందా తాగుపోతుందా? ఒళ్ళు కొవ్వెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటారా మీరు?
అని చంపేస్తాడేమో ఎల్లండ్రా.
తాగుబోతేదవా తప్పు కదరా. అమ్మాయి గారు చాలా మాట్లాడతాడు యాదవని.
మరి
మీరేంటారు అడిగారు? ఎమ్మెల్యేతో మాట్లాడమనగా నేను చూసుకుంటారే, వెళ్ళిపోండి.
వాడు మామూలు మనిషి కాదండి, పూర్వజన్మలో రావణాసురుడో కీచకుడో అయ్యుంటాడండి బాబు.
ఒరేయ్,
వాడు రావణాసురుడైతే నేను రాముడై వాడి మదవని చేస్తాను. వాడు కీచకుడైతే నేను భీముడై వాడి పెగులు తీసేస్తాను.
నా వారు ఎంత తెలివిగా వాడిని పడగొట్టేశారో కదు పానకాలు.
అవును,
ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే నేను తలకాయలు మార్చి ఎమ్మెల్యేని ఎలా అయి ఉండేవాడిని. పిచ్చి ముండ.
మరి నువ్వు వేసుకో ఒకటే. రాముండవా రసిక రాజోత్తముండవా ఉత్తర ప్రజ్ఞల ఉత్తముండా.
ఒరేయ్, నేను ఏ పాపం ఎరగనరా బాబు, నిజంగా ఉత్తముణ్ణి.
పేదలై సాదలై పేదలవ్వారి కష్టార్జితంబైన విత్తంబు మొత్తంబు మోసంబు నమ్మింగు నీ ఉత్తముండవా? కాదు కాదో ఈ దొంగవై నంగివై ఒట్టి మాయావివై గోముఖ వ్యాఘ్రమై తోచు ఈ నీవు చెత్తముండవే. ఓరోరి నీవు చెత్తముండవే.
నమస్తే నమస్తే దేవదేవేశ పాహి మాం పాహి మాం పాహి.
ఫైనల్ గా నువ్వు చెప్పు నాయనా, ఆవిడకే చీర బాగుంటుందో.
అయ్య బాబోయ్, దానికంత చర్చ కావాలేంటండి? మల్లె పూలంటే అమ్మాయి గారికి ఇదిగో ఈ మంచి గంధం రంగు చీర అయితే టెన్షన్ గా నప్పుద్దండి. ఆయ్
కరెక్ట్, హేమ సెలక్షన్ అదే.
ఆయ్.
ఇదిగోనయ్యా నేను రాయించిన నాటకం. ఇదిగో. ఆ మాధవుడు ఉట్టి ఉబ్బులింగడు. వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి కాకా పట్టడం కాదు, బాగా బాగా ఉదయి. దాంతో వాడి ఈ నాటకం ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు స్టేజ్ మీద బాగా చిటకటాన్ని కళ్ళు చేతులు విరిచాయి. మనం ఆడుతున్న ఈ డ్రామా తెలియక చూసేవాళ్ళు ఇది నాటకమేని సంబరపడిపోతారు. మన పని నెరవేరుతుంది.
శంభో శంకర పాహిమాం పాహిమాం, మహాదేవదేవ పాహిమాం పాహిమాం.
అయ్య బాబోయ్, ఎవరు ఎవరది? సూర్య గారు మీరా? ఏమిటండి ఇది? సాటినట్లు మీరు మా కాళ్ళ మీద పట్టమంటాడు బాబు.
మహాప్రభు, మీ ముందు నేను నట్టుని కాదు, బోల్టుని కాదు, సూర్యుడు ముందు దివిట్టి లాంటి వాణ్ణి.
ఎంత మాట లేవండి.
నిజం స్వామి, సింహం ముందు చిట్టెలికి లాంటి వాణ్ణి, బంగారం ముందు ఇత్తడి లాంటి వాణ్ణి.
సరే ముందు కూర్చోండి.
అయ్యో అపరాధం స్వామి, తమరు కూర్చోండి.
ఏమండి?
తమరు సాక్షాత్ శివస్వరూపులు. ఈ జిల్లాకే శివులు, భారతదేశానికే శివులు, అమెరికా కూడా తమరే శివులు. ఈ గుళ్ళల్లో ఉన్న శివులంతా నకిలీలు. తమరొక్కరే అసలైన సిసలైన పరమశివులు. తమరు అనుగ్రహిస్తానంటే నటుడిగా నాదో చిన్న కోరిక.
భలే ఎవరే, ఏమిటి చెప్పండి.
నాటకాలాడుతూ బతుకుతున్నవాణ్ణి, పిల్లకు పెళ్లి చేసే స్తోమత లేనివాణ్ణి. తమరు శివుడి వేషం వేస్తున్నారంటే చాలు, జనం తండోపతండాలుగా వస్తారు.
టిక్కెట్లు బ్రహ్మాండంగా తిరుగుతాయి, డబ్బు వడగళ్ల వానలా కురుస్తుంది. ఎటు చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా తమకు జేజేలు. ఆ రాబడితో కూతురు వివాహం జరిపించుకోవచ్చన్న స్వార్థంతో వచ్చాను మాధవ స్వామి.
ఆడపిల్లకు పెళ్లి జరిపిస్తానంటే మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం సూర్యారావు గారు.
ధన్యుణ్ణి స్వామి. శివుడు పాత్ర ప్రధానంగా పెట్టుకుని నేను నాటకం రాయించాను. అందులో నాదో చిన్న రాక్షసుడు పాత్ర. మొత్తం మీరే, అంతా శివమయం. రుద్రం భజే శౌర్య భద్రం భజే అని మేము స్తోత్రం చేస్తుంటే తమరు పరమశివులు తాండవం, హరుడు శశిధరుడు అని మేం కీర్తిస్తుంటే తమరు అపరశివులు నర్తనం లాస్య నర్తనం, ఇలా పెద్ద పెద్ద సెట్టింగులతో, ఫైర్ వర్కులతో, వైర్ వర్కులతో అదిరిపోతుంది అనుకోండి.
అదరు కొట్టేస్తాం, మా పార్టీ మాకు వదిలేండి, కథ పార్టీ ఎవరో చెప్పండి.
రాక్షసులు తపస్సు చేస్తారు, పరమశివుడు దర్శనమిస్తాడు. ఎవరి చేత చావు రాకుండా వరం కోరుకుంటారు.
మరి శివుడు వరమిచ్చేశాడా?
గోళా శంకరుడు కదండి, పాస్ చేసేయండి.
ఆ తర్వాత
అప్పుడు ఆ ముష్కర్లు, ఆ దుష్కర్లు శివుణ్ణి చంపబోతే వరం ఇచ్చిన పాపానికి చావు దెబ్బలు తింటూ ఉంటాడు. పార్వతి ప్రవేశించి ధర్మ వినాశకుల మీద దయ్యేమిటని ఈయనకి ప్రేరణ కలిగిస్తే
అంటారండి. అమ్మాయి గారు, మీరు నన్ను ఎలా సాగదీస్తారేమో నాకు తెలియదు కానీ మనం తాండవం చేస్తుంటే స్టేజ్ దత్తరిల్లిపోవాలండి. ఈ మధ్యకాలంలో మన స్టేట్ లో ఇట్టాను శివుడు పుట్టలు కనిపించాలండి.
హేమ నేర్పగలదు, నువ్వు నేర్చుకుంటావు. అది సరే గాని ఇలాంటిది ఎక్కడ ఏ పురాణంలో లేదే.
లేకపోతే ఏమండి, ఇందులో మా గొప్ప నీతి ఉంది కదండి. మగాడు తొందరపడి తప్పు చేసినా ఆడది సరిదిద్ది మంచి చేయాలని.
ఎప్పుడు నాయన ప్రదర్శన?
మీరు ఎప్పుడు పాస్ చేస్తే అప్పుడేనండి.
బాబా, అసలు ఎలా మొదలవుతుంది?
అరణ్యంలో రాక్షస బృందం శివుణ్ణి గురించి తపస్సు చేస్తూ ఉంటుంది.
కాలమంద కాపరిలా కనిపి.
హేమా, పెద్ద ముత్తైదువుల ఆ చీరేమిటి, పాల కోసం ఆ బిందె ఏమిటి? ఏమైంది నీకు ఇవాళ?
ఏం కాలా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా.
రోజు నువ్వెళ్ళి పాలు తీసుకొచ్చేదానివి, ఇవాళ కొత్తగా ఏం మార్పు వచ్చింది?
నిన్నటి ఆదివారం వెళ్ళిపోయి వాళ్ళ సోమవారం వచ్చింది, అదే మార్పు.
పెద్ద మాటలు. నేనెప్పుడో నీళ్లు తీసుకొచ్చేసాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. టైంకి సరిగ్గా కాఫీ అందకపోతే ఒక్క నిమిషంలో సోమవారాన్ని మంగళవారం చేసేస్తాడు నాన్న. నువ్వు వెళ్ళు.
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి? కళ్ళు కలవల్లా ఉన్నాయి.
పాలు
పాలు రెడీయేగానండి. రాత్రి స్టేజ్ మీదకి అసలు నిజంగానే ఆదిశక్తి వచ్చి ఉంటుందండి. చూశారు కదండి రాత్రి మీరు వచ్చిన వంగతో వాళ్ళందరినీ ఎలా ఉతికి పారేశానో.
పాలు.
రాత్రి దెబ్బతో నాకు గట్టి నమ్మకం వచ్చేసిందండి. నాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మీరు వచ్చి కాపాడేస్తారని.
నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఆపదలు ఎందుకు వస్తాయి అసలు? ఎదుటివాడిని చదవగలిగే లౌక్యం నీకు రావాలని రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నిజమా అమ్మాయి గారు? రోజు నా గురించి మీరు దేవుడికి దండం పెట్టుకుంటారా?
పాలు.
సరే చూడు చూడు.
బాగుంది నాన్న.
బాగుందండి.
శుభం. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది కాబట్టి ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా మరి
బాబు అబ్బాయి గారికి అమ్మాయి గారు పాస్ అయిపోతే సరే అండి, మరి అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అవ్వకలేదు ఏంటండి? అయ్య బాబా, వెళ్తాం గారు మిమ్మల్ని కొంచెం అలా బయటికి రండి రండి. అమ్మాయి గారు, మీకు పెళ్లి కొడుకు అన్ని విధాలా నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు. చెప్పండి, మీకు అబ్బాయి నచ్చాడా?
ఆడపిల్లలు నువ్వు ఇట్ట అడగగానే అట చెప్పేస్తారా?
రైటేలేండి, ఇట్లాంటప్పుడు కొంచెం ఇరకాడంగానే ఉంటుంది. ఆ ఓ పని చేయండి, అబ్బాయి మీకు నచ్చితే నవ్వుతూ తలదించుకోండి, నచ్చలేదనుకోండి కోపంగా నాకేసి తిరిగి చూడండి. అయ్ అయ్యి బాబాయ్, అదేంటండి అటు నవ్వు కాదు ఇటు కోపం కాదు, అటు బాధగా చూసి అర్థం ఏంటండి?
నాన్నని, చెల్లెల్ని, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది.
రైటేనండి, ఆడపిల్ల అంటే అంతే కదండి. పాపం రేపు హేమ గారు కూడా అంతేలే.
వదిలేస్తే లింకులు పెట్టేస్తాడు. నీకాయన నచ్చారా లేదా అది చెప్పు.
పాస్ అయిపోయినట్టే మా అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అయిపోయారండి. ఇక పెళ్లి ఏర్పాటు చేసేసుకోండి.
శుభం. అయితే కట్న కానుకల విషయాలు కూడా మరి.
ఏమండోయ్, మేమే బంగారు లాంటి ఆడపిల్లలు ఇస్తుంటే ఇంకా ఎదురు అడుగుతారండి బాబు.
నువ్వు ఊరుకో.
సంతలో పశువుని పెట్టి బేరం ఆడినట్టు నన్ను మధ్యలో పెట్టి బేరం ఆడడం నాకు సుతరాం ఇష్టం లేదు. నేను అలా బయట నుంచి ఉంటాను, మీరు మాట్లాడుకోండి.
మా వాడు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొన్ని పద్ధతులున్న మనిషి, మధ్యతరగతి వాళ్ళం కదా. తప్పని తెలిసినా కొన్ని బాధ్యతలను నెరవేర్చడానికి కొన్ని పనులు చేయక తప్పదు మరి. ఏమంటారు బావగారు?
అవన్నీ ఎందుకండి, ఆ పుచ్చుకునేది ఏదో ఒక ముక్క మా మనసులో వేయండి.
ఒక ఒక యాభై వేలు అయితే
సబబుగా ఉంటుందంటారు. సరే బావగారు,
మీ సంబంధం మాకు నచ్చిందండి. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం.
వస్తామండి.
నమస్కారం.
విన్నావటే, యాభై వేలు కట్టడం కానీ ఒక క్షణం ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు మీ అన్నయ్య గారు. అంతటితో ఆగుతుందా? లాంఛనాలని అవని ఇవని ఇంకా అమాం బాపతు ఇంకో పదివేలు దేగుతుంది.
కాస్త డేకితే మాత్రం తప్పే ఉందండి, మంచి సంబంధం అనుకున్న తర్వాత.
ఒరే,
హాయ్,
డబ్బు గురించిన ఆలోచన ఎందుకు బావగారు? ఈ ఇంటిని అమ్మేస్తాను.
జోకులు ఎత్తున్నారా బాబు గారు?
లేదయ్యా, నిజంగానే అమ్మేస్తాను.
తాతల నాటి ఆస్తి ఈ ఇంటిని అమ్మేస్తారా?
అవును బావగారు, నా కుర్రాడు నచ్చాడు, అతని క్రమశిక్షణ నచ్చింది. ఈ రోజు లెక్కల ప్రకారం వాళ్ళు ఏమీ ఆకాశంలో లేరమ్మా, చాలా సబబుగానే అడిగారు. అయినా రేపు మీరు మాత్రం అడగరా? మీరు అడగకపోయినా నా బాధ్యతగా నేను ఇవ్వద్దా చెప్పండి? అందుకే ఇంటిని అమ్మేసేయాలనే నిశ్చయానికి వచ్చాను. మీ ఎరుకలో ఏదైనా మంచి బేరం ఉంటే చూడండి బావగారు. కాస్త ఇంటిని శ్రద్ధగా చూసుకునే మనుషులను చూడండి.
బామ్మగారు హాయ్,
ఎవరు? మాధవ. రా బాబు కూర్చో. మా వెధవ ఇంట్లో లేడు.
నేను మీతోనే పని నుండి వచ్చానండి.
నా కోసమా? ఏమిటి బాబు,
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీరు కాదనకుండా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటది?
ముందు మాట ఇవ్వండి, తర్వాత చెప్తాను.
ఆ సరే, మాట ఇస్తున్నాను. ఏమిటో చెప్పు.
ఇదిగోండి ఈ డబ్బు తీసుకోండి.
డబ్బా?
హాయ్, ఇది మీ డబ్బుగా బాబు గారికి మీరు ఇవ్వాలి.
ఎందుకు? నా డబ్బుగా బాబు గారికి ఇవ్వాలా?
హాయ్,
ఎందుకని?
లలితమ్మ గారికి మంచి పెళ్లి సంబంధం కుదిరిందండి. యాభై వేల దాకా కట్నం అడిగారు. ఆ డబ్బు కోసం బాబు గారు ఇల్లు అమ్మేస్తున్నారు.
ఇల్లు అమ్మేస్తే ఆయన ఏమైపోతారు పాపం.
అందుకే కదండి ఈ డబ్బు ఇస్తున్నాను. నాకు ఎప్పటి నుంచోనండి బాబు గారి పుస్తకాలు వచ్చేయించాలన్న చిన్న ఆలోచన ఉందండి. ఆ కోరిక ఉపయోగించుకుని ఈ డబ్బు భజన కింద ఇచ్చామనుకోండి, ఆ పెళ్లి ఖర్చుకి ఉపయోగపడుతుంది, ఆ రీలు నిలుస్తుందండి.
అవును, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? అప్పు చేశావా?
నాకు ఆవులున్నాయి కదండి, అందులో కొన్ని అమ్మేశానండి, మిగతావేమో బేరం పెట్టాను.
ఇలా అన్నీ అమ్మేసుకుంటే నువ్వేం తిందామని?
భలేవరే, మీరంతా లేరేంటండి? మీ ఇంటికి వస్తే ఓ ముద్ద పెట్టరా? నాకు ఈ సాయం చేసి పెడతారు కదండి.
మారేడు దళం శివుని పాదాలు తాకాలంటే ఏ చేతులు కాదంటాయి? ఎంత దొడ్డ మనసురా నాయనా నీది.
ఏమిటి బామ్మగారు, నా కావ్యాలను మీరు అచ్చు వేస్తారా?
అది కాదు బాబుగారు, మా వారు బోలెడు హైవేస్ నాకు వదిలి వెళ్ళిపోయారు. అనుభవించడానికి నేను నా మనవడు మిగిలాం. ఆ డబ్బు ఇలాంటి పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే నా జన్మ తరిస్తుందనిపించింది.
బామ్మగారు ఏంటండి పొద్దునే జన్మలు అయ్యి అంటున్నారు?
నాన్నగారు పుస్తకాలన్నీ బామ్మగారు అచ్చు వేయిస్తారట మాధవ.
అయ్యో బాబోయ్, ఎంత శుభవార్తన్నానండి. నువ్వు అనండి బాబు గారు, ఏ రామాయణం మహాభారతం పక్కన పేటేసి కూర్చుంటాయి మీ పుస్తకాలు. అయ్
కానీ కానీ నా పుస్తకాల మీద మీకు రాబడి పెద్దగా ఉండకపోవచ్చు బామ్మగారు.
మాకు పైసా రాబడి రాకపోయినా పర్వాలేదు బాబుగారు, ఒక మహాకవి రాసిన అపురూప గ్రంథాలు వెలుగు చూడాలి. మీరేమిటో, మీ కళానికున్న శక్తి ఏమిటో పది మందికి తెలియాలి. ఏం మాధవ?
లక్ష విలువ చేసే మాట అన్నారండి. ఆ మాటతో పాటే బజానాకి ఇంత ఇప్పించేస్తే ఏ ఈ విషయం పాస్ అయిపోద్దండి.
మాధవ, బేరాలు ఆడడానికి భజనాలు పుచ్చుకోవడానికి ఇది నువ్వు పశువుల సంతకెళ్ళి చేసే పశువుల బేరం అనుకున్నావుటయ్యా? ఇటువంటివి నచ్చవు నాకు.
రైటే బాబు, ఎప్పుడు ఆవులు గేదెల మధ్య గడిపేవాడిని. అంతవరకు ఆలోచించాను, తప్పే.
మాధవేం తప్పుగా అనలేదు బాబుగారు. మీకు ఎంతో కొంత ఇవ్వటం మా బాధ్యత, ధర్మం. ప్రస్తుతానికి యాభై వేలు అట్టి పెట్టండి.
ఇప్పుడు ఎందుకు బామ్మగారు, రేపు పుస్తకాలన్నీ అచ్చయిన తర్వాత ఏకమొత్తంగా ఎదురుగాని.
ఉంచండి బాబుగారు. పెద్దమ్మాయి గారు పెళ్ళని కూడా అనుకుంటున్నారట కదా, దేనికైనా అక్కడికొస్తుంది.
బామ్మగారి మాట కాదనకండి బాబు, ఉంచండి, మన అవసరం పాస్ అయిపోతుంది, ఇచ్చేయండి.
హేమా, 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 ఏమిటి ఏమిటిది?
ఏంటండి అమ్మాయి గారు, ఏమైందండి?
ఏం లేదు.
గుడికెళ్ళొస్తున్నావమ్మా?
ఆ పుట్టినరోజు కదా అని.
కన్నెపిల్ల జరుపుకునే ఒక్కొక్క పుట్టినరోజు కన్నవాళ్లకు ఒక్కో హెచ్చరికమ్మా. కళ్యాణ ఘడి సమీపిస్తుంది సుమా అనే ఓ అందమైన హెచ్చరిక.
కూర్చోండి నాన్న, కూర్చోండి.
ఎందుకమ్మా?
లేమ్మా లే. ఈ పుట్టినింటి మహారాణి మెట్టినింటి మహారాణి పిల్లపాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలమ్మా. అన్నట్టు మీ అక్కయ్య నీకు ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసింది నాన్న?
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పంపింది. నువ్వు కూడా దానికి వెంటనే శుభాకాంక్షలు అందజేయాలి సుమా.
దేనికి?
<laughs> మీ అక్కయ్య నన్ను తాతం చేయబోతోందమ్మా.
నిజంగా మా నాన్న తాత అయిపోతున్నాడు.
బామ్మగారు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తానమ్మా.
పోరా, వెనక తిరిగి చూడకూడదు.
ఇదిగో ఉత్తరం ఉత్తరం.
ఇటు అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తారేమో, మీరు కాస్త దగ్గర చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి. ఆయ్.